హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా రోజు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అందరూ నన్ను అడిగారు, ఈ పూజ ఎలా చేయాలి, మీరు నాకు వాయిస్ లేకుండా వీడియోస్ పెడుతున్నారు, కొంచెం వాయిస్తో చెప్పండి అని. సరే, మీ అందరి కోసం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఈ బొమ్మ, ఈ ఆంజనేయ స్వామి విగ్రహం నా దగ్గరికి ఎలా వచ్చిందో చెప్తాను. తర్వాత ఈ పూజ ఎలా చేసుకోవాలో చెప్తాను. మొదటిగా ఆంజనేయ స్వామి విగ్రహం మా ఇంటికి వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ దేవుడైనా మన ఇంటికి రావాలి అనుకోవడమే మనం చేసుకున్న పుణ్యం. ఆయన నా ఇంటికి రావడం నేను చేసుకున్న ఎంతో పుణ్యం. నేను ఈ సంవత్సరం ఇండియా వెళ్ళాను. అక్కడ చాలా వెండి సామాన్లు అన్నీ కొన్నాను. కానీ ఆంజనేయ స్వామి విగ్రహం కొనాలి అని నాకు అనిపించలేదు, నేను కొనలేదు. ఇక్కడికి తిరిగి వచ్చేసాను ఐర్లాండ్. తర్వాత మామూలుగా రోజు పూజలు అన్నీ చేసుకుంటున్నాను. కానీ నేను ఇండియా వెళ్ళినప్పుడు శ్రీరామకోటి పుస్తకం తెచ్చుకున్నాను. అక్కడ చిలుకూరు వెళ్ళాను అనమాట. అక్కడ చిలుకూరు పుస్తక షాప్లో శ్రీరామకోటి పుస్తకం, మా అమ్మాయి ఏమో సాయిబాబా చరిత్ర ఇంగ్లీష్ బుక్ కొనుక్కుంది. అందరూ అన్నారు, శ్రీరామకోటి పట్టుకెళ్తున్నావు, రాస్తావా నువ్వు అని. ట్రై చేస్తాను అని తెచ్చుకున్నాను. కానీ ఈ పుస్తకం నేను శ్రీరామనవమి రోజు మొదలుపెట్టాను. రామకోటి రాస్తున్నంతసేపు నాకు ఏమీ అనిపించలేదు, ఆంజనేయ స్వామి తెచ్చుకోవాలని ఏమీ అనిపించలేదు. కానీ hanuman జయంతి రోజు మాత్రం అనిపించింది, ఎందుకో ఆంజనేయ స్వామి విగ్రహం తెచ్చుకుంటే బాగుండేది, తెచ్చుకోలేకపోయానే అని. అప్పుడు అనిపించింది, రాముడు ఎక్కడుంటే ఆంజనేయ స్వామి అక్కడే ఉంటారని. రామకోటి మొదలుపెట్టాను కదా, ఆంజనేయ స్వామి మా ఇంటికి రావాలి అనుకున్నారు. మా అమ్మాయి లండన్లో ఉంటుంది, తనకి చెప్పాను, ఆంజనేయ స్వామి విగ్రహం చూడు, మంచిగా ఏదన్నా నీకు మంచిగా అనిపిస్తే తీసుకొని నాకు పంపు అని. నేను లండన్ వెళ్తే ఎన్ని కొనుక్కుంటానో. సరే అని చెప్పి తను ఈ విగ్రహం కొని నాకు చూపించింది. చూపిస్తే సరే కొను అన్నాను. కాకపోతే కొంచెం ఎక్కువ రేట్ అమ్మా అంది. ఎప్పుడు కానీ దేవుడు పటాలు కానీ, దేవుడికి చేయడానికి కొనడానికి వెళ్తాం కదా పూలు కానీ, ఏమీ బేరాలు ఆడకూడదు, లెక్క పట్టకూడదు. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన దాంట్లో దేవుడికి కొంచెమే మనం పెట్టుకోగల శక్తిని ఇచ్చాడు. దానికి కూడా బేరసారాలు ఇవ్వెందుకు అవ్వెందుకు అనుకోకూడదు. దేవుడికి పెట్టాలి అనుకుంటే పెట్టేయడమే. నేను అన్నాను, నీకు నచ్చితే చాలు కొనేయి, దాని రేటు గురించి ఆలోచించకు అని చెప్పాను. అది తీసుకొని నాకు పంపింది.
మా అబ్బాయి తీసుకొని వచ్చాడనమాట ఇది లండన్ నుంచి. ఈ బొమ్మని నేను చూడలేదు, ఈరోజే మీతో పాటే నేను కూడా చూశాను. నాకు ఆ విగ్రహం అక్కడ పెట్టగానే చాలా సంతోషం వేసింది. ఎందుకో ఒళ్ళు జలజరించింది. అమ్మ ఆంజనేయ స్వామి, నువ్వు మా ఇంటికి రావాలి అనుకొని వచ్చావు చూడు, నేను చాలా అదృష్టవంతురాలని అనుకున్నాను. ఎందుకంటే దేవుడు మన ఇంటికి రావడం మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కదా. ఆయన మన ఇంటికి రావాలి అని చెప్పి వచ్చారు. సరే అని చెప్పి నేను hanuman chalisa పూజ మొదలు పెడదాము అనుకున్నాను. చాలామంది నాకు చెప్పారు తోక పూజ చెయ్యండి చాలా మంచిది అని. తోక పూజ అంటే చాలా నిష్టగా చాలా పవర్ఫుల్గా ఉంటుంది కదా, చాలా నిష్టగా చేయాలి తోక పూజ. hanuman chalisa అంటే మామూలుగానే చేసుకోవచ్చు, ఏమీ నిష్ట నియమాలు ఉండవు. నేనైతే చెయ్యను, నిష్ట నియమాలుగా ఏమి చేయను. రోజు hanuman chalisa 41 రోజులు, రోజుకి ఒక్కసారే కదా టైం. ఆంజనేయ స్వామికి కొంచెం టైం కేటాయించడంలో తప్పులేదు కదా. అందుకని ఈ పూజ చేద్దామని నాకు అనిపించింది, అంతే. చెయ్యాలి అనుకున్నాను, చేస్తున్నాను. నేను ఎప్పుడైనా ఏదైనా పూజ చేయాలనుకుంటే ఫస్ట్ వినాయకుడికి అడుగుతాను, ఈ పూజ చేయాలనుకుంటున్నాను వినాయక, చెయ్యనా వద్దా అని. ఎందుకంటే ఏ విఘ్నం కలగకుండా ప్రతి పూజ పూర్తి చేయాలి కదా. 41 రోజులంటే ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి చేయాలి కదా. కానీ ఎవరైనా చేయాలి అనుకుంటేనే ఆలస్యం. తప్పకుండా వినాయకుడు అనుగ్రహించి తప్పకుండా ఈ పూజ చేసే అదృష్టాన్ని మనకు కల్పిస్తాడు. ఒకవేళ మనకి 41 రోజుల్లో ఏదైనా ఆటంకం వస్తే ఆ ఆటంకం కూడా తొలగిపోయేలా వినాయకుడు చేస్తాడు. అందుకని 41 రోజులు hanuman chalisa ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి చదివితే సరిపోతుంది. వీలుంటే 5 సార్లు చదవండి. నేను 5 సార్లు చదవడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఉదయం సాయంత్రం ఏ టైం దొరికితే ఆ టైంలో hanuman chalisa చదవడానికి చూస్తాను, నాకు ఇష్టం అంతే. ఈ hanuman chalisa దీపాలకి నేను ఆవాల నూనె 3 దీపాల్లో ఆవాల నూనె పోసాను. 2 దీపాలలో శనీశ్వరుడికి ఇష్టమైన నువ్వుల నూనెతో దీపాలు పెట్టాను. ఆంజనేయ స్వామికి 5 దీపాలు అంటే చాలా ఇష్టం కదా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఆంజనేయ స్వామికి 5 దీపాలు, 5 ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం. వీలుంటే 5 ఒత్తుల దీపం ఒక్కటైనా సరే 5 ఒత్తులతో దీపం పెట్టుకోండి. పెట్టుకొని ఆంజనేయ స్వామి మంత్రాలన్నీ చదివి ఆంజనేయ స్వామికి అష్టోత్తరంతో పూజ చేసుకొని hanuman chalisa వీలుంటే మంగళవారం శనివారం రోజుల్లో 5-5 సార్లు hanuman chalisa చదువుకోండి. నేనైతే ఈవినింగ్ ఏమి 41 రోజులు ఈవినింగ్ ఏం పూజ చేయట్లేదు. మొదటి రోజు మాత్రం 41 పూలు తీసుకున్నాను. ఎర్రటి పూలైతే చాలా మంచిది, నాకు దొరకలేదు. ఇక్కడ only white colour, red colour అలా ఏం దొరకవు. ఒక్క white colour, yellow colour and pink colour, ఈ 3 రంగులు పూలు మాత్రమే మాకు ఇక్కడ బాగా దొరుకుతాయి. మీకు మాత్రం రెడ్ కలర్ మందార పూలు 41 మందార పూలు దొరికితే, రెడ్ కలర్ ఏ పూలైనా సరే 41 దొరికితే మొదలుపెట్టిన మొదటి రోజు 41 పూలతో ఓం హం హనుమతే నమః అనే మంత్రంతో ఆంజనేయ స్వామికి పూజ చేసి, ఆంజనేయ నేను 41 రోజులు నీ పూజ చేసుకోవాలనుకుంటున్నాను, ఏ విఘ్నం కలగకుండా తప్పకుండా చేసుకునే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని, శక్తిని నాకు ప్రసాదించమని మనస్ఫూర్తిగా అడగండి. ఆయనే మీ చేత 41 రోజులు పూజ చేయించేసుకుంటారు. ఈ విగ్రహం ఎలా వచ్చిందంటే లండన్ నుంచి మా ఇంటికి వచ్చింది కదా. శ్రీరాముడు ఎక్కడుంటే హనుమంతుడు అక్కడే ఉంటాడు కదా. నేను ఈ రామకోటి బుక్ ఎప్పుడు మొదలుపెట్టానో అప్పటి నుంచి హనుమంతుడు మా ఇంటికి రావాలి అనుకున్నారేమో, ఇప్పుడు వచ్చారు. ఇలా నేను స్పెషల్ ఫీల్ ఆయన కలిగించాలని అనుకుంటున్నాను. ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకి స్పెషల్ ఫీల్ కలిగించాలి. ఎందుకంటే అంతే, ఎందుకంటే వాళ్ళు మన కోసం వచ్చారు కదా. వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా పిండి వంటలు అన్నీ చేసి పెట్టాలి. 41 రోజులు చేయకపోయినా మొదలుపెట్టిన మొదటి రోజు చిన్న ప్రసాదం ఆంజనేయ స్వామికి పూరి అన్నా హల్వా అన్నా చాలా ఇష్టం.
Motion detected at the back camera.
వీలుంటే తప్పకుండా చేసి పెట్టండి. ఆయనకు 5 రకాల ఫ్రూట్స్, 5 రకాల పిండి వంటలు చేసి పెడితే ఇంకా ఆయన సంతోషిస్తారు. ఆయన మంత్రాల కంట రామ మంత్రాలు చదివితేనే ఆంజనేయ స్వామి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. అందుకని వీలుంటే శ్రీరామ రక్షా సూత్రం కూడా చదువుకోండి. తోక పూజ ఎలాగైనా విగ్రహానికి తోక ఉంటుంది కనుక మనం చేయగలిగే అన్ని రోజులు ఆంజనేయ స్వామి తోకకు కూడా సింధూరం పెడుతూ ఉండండి. కుదిరితే 41 రోజులు పెట్టేస్తే 41 రోజులు hanuman chalisa పూజ అయిపోతుంది, తోక పూజ కూడా అయిపోతుంది. వీలు ఉండాలి కదా. ఒకవేళ పూజ చేసుకునే అదృష్టం మనకి దొరకకపోతే రోజు ఫోన్లో ఇప్పుడైతే అన్నీ ఉంటున్నాయి కదా. నాకు ఒక యాప్ ఉంది, ఆ యాప్లో అన్ని మంత్రాలు ఉంటాయి. నేను ఆ యాప్లోనే మంత్రాలన్నీ చదువుకుంటూ ఉంటాను. నాకు ఎలాగో hanuman chalisa వచ్చనుకోండి చూడకుండానే, కాకపోతే హనుమంతుని మంత్రాలు అన్నీ ఉంటాయి ఆ యాప్లో.
హనుమంతుని మంత్రాలనే కాదు, అన్ని దేవుళ్ళ మంత్రాలు ఆ యాప్లో ఉంటాయి కనుక రోజు నేను చదువుతాను. మా ఇంట్లో మేము ఎక్కడికి వెళ్ళినా మొదట hanuman chalisaని మోగుతుంది. కారులో అయినా బస్సులో అయినా ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ hanuman chalisa వినమని నా పిల్లలకు కూడా చెప్తాను. వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా ఎగ్జామ్ ముందు ఎప్పుడైనా సరే hanuman chalisa విని బయటికి వెళ్తారు. హనుమంతునికి ఇష్టమైనది రామజపం. శ్రీరామ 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 అనుకుంటే చాలు, హనుమంతుడు పొంగిపోయి మనం అనుకున్న కోరికలన్నీ తీర్చి ఇస్తారు. మన పక్కనే ఉంటారు. నాకు ఆయన మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రామకోటి బుక్ వచ్చే శ్రీరామనవమి కల్లా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. పూర్తయిపోతే చాలా బాగుంటుంది. ఇంకా చాలా పేజీలు ఉన్నాయి, ఎప్పుడు పూర్తి చేస్తానో ఏంటో తెలియదు, కానీ నెక్స్ట్ శ్రీరామనవమి కల్లా పూర్తి అయిపోవాలి. మీరందరూ ఎవరైనా పూజ హనుమంతునికి చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోండి. కానీ ఈ hanuman chalisa పూజ చాలా ఈజీ, తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. జై శ్రీరామ్. ఎప్పుడు కూడా దేవుడి పూజకి పొదుపు అనే వర్డ్ వాడకండి. మనం కొనుక్కోవాలనుకుంటే కొనేసుకోవడమే, పెట్టాలి ఇది దేవునికి పెట్టాలి అనుకుంటే పెట్టేయడమే, దాని గురించి ఏమీ ఆలోచించకూడదు. ఎందుకంటే మనం పెట్టాలి అనుకొని పెట్టకుండా అబ్బా ఇంత అయిపోతుంది అనుకొని పెట్టకుండా ఉంటాం కదా, దానికి తగ్గట్టు ఇంకొక ఖర్చు మన జీవితంలో వస్తుంది. మీరు 100 రూపాయలు దానికి తగ్గట్టు ఇంకో ఖర్చు వచ్చి ఆ డబ్బులు ఎలాగైనా బయటికి వెళ్ళిపోతాయి. అందుకని ఆ దేవుడికే ఖర్చు పెడితే మనము సంతోషంగా ఉంటాము, దేవుడు సంతోషిస్తాడు. అందుకని దేవుడి పూజకి ఎప్పుడు పొదుపు అనేది వాడకండి. దేవుడికి మనం ఎంత పెడితే దేవుడికి 100 రెట్లు మనకి ఇస్తాడని నేను అనుకుంటున్నాను. అందరూ ఈ పూజ చేయాలనుకొని మనస్ఫూర్తిగా హనుమంతుడికి 41 రోజులు hanuman chalisa పూజ చేసుకొని అందరూ సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై శ్రీరామ్. మీరందరూ ఈ పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.